అయ్యో వాడాలు ఎల్లేనా మేడాలు ఎల్లేనా లాలి మేడలు ఎల్లేనా లక్ష మేడలు దాటనా భవనాల బేటీకి వస్తా ఉన్నారా. బిడ్డ వచ్చే రాదా ఎవరి కళ్ళ చూసనా ఏక తల్లి సుందరమ్మ కన్నులార చూసనా.
మనుషులను తీయకు, వాళ్ళని తీయి చక్కగా. కానీ నువ్వు బాగాసేపు బాగాసేపు తీయకు.
నాకు అడ్డాము తల్లి అన్నారా.
ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ బంద్ చేసి మళ్ళీ తర్వాత మళ్ళీ నేనే నువ్వు
ఎవరో ఫోన్ చేసిర్రు.
అయ్యయ్యో నా బిడ్డ బిడ్డ ఇంద్రవ్వరా
ఎత్తుతలేవు కదా. సరేనా?
ఇక బంద్ చేస్తా ఇక.
ఒక పది నిమిషాలు తీసినాక బంద్ చేయి.
నా వేడికి తల్లి వచ్చేనా.
మళ్ళీ జోలపాటలు గవి ఇవి వచ్చినప్పుడు తీ, సరేనా?
బిడ్డ ఇంద్రవ్వ
మమ్మీ
ఏంది రానా?
మమ్మీ ఓ
అయ్యో ఏంది బిడ్డు,
ఆ డోలు బాగా
మమ్మీ,
ఏందిరా ఎందుకు ఎత్తాను బిడ్డ?
కొడతారు.
నాకు ఈ పెన్ను అద్దు పో.
అయ్యో అయ్యో బ్లాక్ పెన్ కాదు, ఎందుకు వారేసినవే?
మమ్మీ ఓ మమ్మీ, నాకు ఈ బ్యాగ్ వద్దు.
తిరిగిపోతుంది. ఏందిరా ఏంది బిడ్డ, మొన్న జమ్మికుంటా అంగట్లా మీ అయ్య కట్టపడి తిప్పల పడి ఉణకొచ్చిన బ్యాగు.
ఓ మమ్మీ మమ్మీ, నీ అవ్వ నాకు ఈ లంచ్ బాక్స్ వద్దు.
ఏందిరా ఏంది బిడ్డ? అయ్యో అది లంచ్ బాక్స్ కాదురా, లంచ్ బాక్స్.
గదే లంచ్ బాక్స్ వద్దు నాకు.
లంచ్ బాక్స్ ఎవరుంటే దాంట్లో గోసరి దాంట్లో బియ్యాలు
అది వలిగింది అనుకో రెండు వేలు నీ పాలగిల కడిగేస్తావు.
ఓ మమ్మీ మమ్మీ,
ఏందిరా ఎందుకు చేస్తాను బిడ్డ?
ఎవరేమన్నారే నిన్న అన్నారు బిడ్డ అంటే నన్ను అనాలి.
నిన్ను ఎవరేమన్నారే? నిన్నన్నారు బిడ్డ అంటే నన్ను నన్ను ఎందుకంటారా?
నువ్వు కొద్దిగా అనుభవంలో వ్యక్తి కదా, మాట మాట సమాధానం చెప్తావు కదా. అనేటోడు అయితే నిన్న అనాలి కానీ నీ బిడ్డ అంటాడా?
అంతే బిడ్డ, నువ్వు గోల పొల్లవు.
గట్ల కాదే మమ్మీ, ఇంకో సార్ అంటాడు కదా, ఇంద్రవతి ఇంద్రవతి నువ్వు బడికి బంద్ కావాలి అంటాడు.
ఏందిరా ఏమంటాడు? ఎందుకు వాడు సొమ్ము ఏమైనా పెడతాడు అట్లా వాడు?
ఏంటంటే ఎందుకే
ఎందుకే
గట్ల కాదు, నువ్వు బడి మీద కడతలే, గట్ల కాదు సార్ అంటాడు కదా, ఇంద్రవతి ఇంద్రవతి మీ అవ్వ ఇంకెందుకు కడతలేదు అంటాడు.
ఏమంటాడు? సత్యను
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపటే సొత్తుకుంటున్నా.
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపడే సొత్తు. ఏంటిరా?
నోట్ల మాట బయటికి రాకుండా
అవ్వో నాయ మంచోడు.
గట్ల కాదు సార్ అంటాడు, నువ్వు బడి ఫీజు కడతలేవు, మీ మమ్మీ బడి ఫీజు కడతలేదు, నువ్వు బడికి బంద్ కావాలి అంటాడు సారు.
ఏంటిదిరా కట్టేది? ఓహో ఫీజు కడతాను అంతేనా?
ఆ
ఏం చేయాలి బిడ్డ, మీ అయ్యను అట్లా నువ్వు ఇట్లా, నువ్వు బడి పడి నువ్వు చూస్తాడు అంతే, గుత్తి గుత్తి మీ అయ్య దగ్గరనే పెట్టుకుంటాను. ఏం చేయాలి?
ఓ బాగా కాదు కాలజీల బిడ్డ మొదలని కట్టుకుంటానా? ఒక పని చేయి, మీ ఆయన వండుకున్నాక రాత్రి లేచి ఆ తాళశీల గుత్తి ఇడుచుకొని బీరువ తలుపు తీసి పైసలు తీ.
పొల్లారని కట్టుకుంటా. ఏంటిది అది? నేను అనుకున్నా, నేను తెలివి నేనా ఆయన వండుకున్నాక నేను తాళం చేతులు తీసి బీరోల పైసలు తీసి నేను నా ఇష్టమైన పని వాడుకుందామని అనుకున్నా.
ఏమైంది?
కానీ నా అయ్య తక్కువ గుర్తు వేసి చేసే వండుకుంటాను. ఏం చేయాలి బిడ్డ?
బుద్ధి చేసుకుని పడ్డాడా? అట్లయితే ఆడదానికి కట్టమే అవ్వ.
ఏ ఏం కష్టం కట్ట గోసపాడు గాను నన్ను నమ్మనంటే నమ్ముతుంది.
అని మమ్మీ ఇగో నేను బడికి పోయి ఇంటికి వచ్చే వరకు బడికి పోయి ఇంటికి వచ్చే వరకు డాడీ నువ్వు నువ్వేదో గుసగుస పెట్టుకుంటా.
ఏంది బిడ్డ? అయ్యో ఏందిరో అమ్మయ్య రాజు ముచ్చలు పెట్టుకుని గట్టిని అడిగే అడుగు అడగన్నా
గట్ల కాదు, డాడీ నువ్వు ఏదో గుసగుస
అందుకే కాదు గిసోని మాటలు మాట్లాడతారు పొలగాళ్ళని చిన్న చిన్న బిర్యానీలు తీసుకుపోయి హాస్టల్లో వారేస్తారు.
ఏమంట అయిపోయిందా?
ఇక మంచిగా అమ్మున్నాయి ఇంటికాడ ఉరికేసుకుని తిరుగుతారు.
గట్ల కాదే, డాడీ నువ్వు డాడీ నువ్వు ఏదో గుసగుస పెట్టుకుంటే నవ్వుతారేమో.
సంసారం అన్నప్పుడు వంద ముచ్చట్లు ఉంటాయి. ఏదో ముచ్చట కాని బిడ్డ, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటాను ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం
ఇలా చెప్పోరి, నా నాకు ఈ సంవత్సరం పెళ్లి చేస్తే నా దోస్తులు అయితే ఏమనుకోవాలి?
ఈ ఈ బేతిగాలి కాడ నీ దోస్తులేవలే
నీ దోస్తులు ఎవరు?
మమ్మీ వేదికలు కదా మస్తు మంది దోస్తున్నారు.
ఓ
ఎవరు వాళ్ళు
నీకా ఎవరు వాళ్ళు చెప్పు.
ఈ తెలియని మొత్తం నా దోస్తులే.
నీ డొక్కులు ఇక వీళ్ళందరు నీ దోస్తులేనా?
ఓ మమ్మీ మమ్మీ ఇగో వీళ్ళందరూ ఇనుప సామానికి వెళ్తే
ఓ ఓ దేనికి
ఇనుప సామానికి అయితే ఉల్లిగడ్డ వెళ్తే.
వాళ్ళని ఇనుప సామానికి అయితే ఉల్లిగడ్డలా ఉప్పు కూడా ఎవరు పెట్టురావా?
ఏ మమ్మీ వీళ్ళు రాస రాసపెళ్ళాక వస్తారే పంతరా వీళ్ళు
వాళ్ళని తీసుకుపోయి ఎవరు చాలాలి?
ఇక్కడ కట్టారా మన రాసులు?
ఇంకెళ్ళి ఇంకెవరు అంటే ఇంకా రిక్రూట్మెంట్ కాలేదు వీళ్ళు.
రాసపెళ్ళాక వస్తారు. ఇదేమిటి కాలే.
అవ్వా అట్లా కాదు
అగో మా మనవరాలు చీకట్లో కూర్చున్నారు,
మనవరాలా లేదు బిడ్డ, నీకు పెళ్లి చేద్దామని ఆలోచన మాది అంతే.
మనవరాలు చీకట్లో కూర్చున్నారు. మమ్మీ నేను పెళ్లి చేసుకోను, నాకు ఏలు ముదిరిందా, కాలు ముదిరిందా, రెక్క ముదిరిందా, బొక్క ముదిరిందా, నాకు ఇప్పుడు ఎందుకే పెళ్లి మమ్మీ?
ఓ ఎందుకే అంతే బిడ్డ, నీ కాలు మూరలో ఏడు మూరలు కానీ నువ్వు ఆడుండు.
ఈ ముచ్చట
నువ్వు అన్న మాట మీ తండ్రితో చెప్పుతా. ఇక చెప్పినాక ఏమంటాడు ఈసారి ఇచ్చుకొని విచారణ చేసుకొని నీకు మాట చెప్తా.
చెప్పిరా.
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, నాదరావే నాదా. వచ్చి ఓయ్ ఉన్నావా?
ఏమైందమ్మా? ఆ లేకుంటే రాత్రి ఉల్లిగడ్డ ఇకవేనా
అయ్యో రాత్రే పిలుస్తా ఉల్లిగడ్డ వీక నిన్ను పొద్దున్నాకనే ఎవరు దేక్తలేదు నిన్నైతే ఇక
మరి లేకుంటే అడిగానే
పొద్దాక పొద్దాక మందలిష్టం లేరు, పక్క పొరిచ్చి లేదా మన.
అట్లా కాదయ్యా. ఉన్నావా?
ఉన్నా లేకుంటే అడిగానే
అయ్యో ఎరుకుక్క కరిచినట్టయినా మాట ముచ్చట మాట్లాడితే భార్య భర్త ఎంత నైస్గా మాట్లాడతారు. నీ తెలియ నీ మైండ్ పని చేస్తుంది అసలు.
చెప్ప చెప్పే ముచ్చట చెప్పు.
నీ తలకాయ తీసుకుపోయి ఊరు తాళంలో చేస్తా ఏమనుకుంటారు?
ఓవా ఓవా అయ్యో నైస్గా మాట్లాడతారు, ఏమైనా ఇరుకు కలిసినట్టయినా చెప్పి నీ మొగన్ని అంటున్నావు. కానీ మొగోళ్ళు బయటికి పోతే మంచిగానే మాట్లాడతారు. ఏ ఇక బయటికి పోతే దోస్తులతోటి మూరి మీద కూర్చుని నవ్వుకుంటా తులుకుంటా మంచిగానే మాట్లాడతారు. ఇక ఆకిట్లకైతే అడుగు పెట్టిందంటే గతమే ఇక అడ్డరు రాళ్ళు ముఖం మీద పోసుకునుడే.
ఇక బెంగ చేస్తారు ఇక
ముసలాన్ని చూసిందంటే సిర్రు మొర్రు సిర్రు మొర్రు సిర్రు.
మొగోళ్ళ భార్య మొగోళ్ళకి అట్లుంటారు.
కానీ మీనా బిడ్డకాడి పోయినా బిడ్డను అడిగినా, బిడ్డ బిడ్డ నువ్వు పెళ్లి చేసుకోవాలా బిడ్డ, వీడు వచ్చిన బిడ్డ ఇంటి ఉంటే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా రొమ్ములకు రొమ్ములున్నట్టు పెళ్లి చేసుకోవాలని అడిగినా.
ఏను అడిగినా అడిగితే బిడ్డ ఏమన్నది?
బిడ్డ ఏమంటుంది ఎరికైనా, మమ్మీ మమ్మీ నాకు ఏమైనా కాలు ముదిరిందా ఏలు ముదిరిందా, ఇప్పుడు నాకు పెళ్లి ఎందుకే, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటాంది. ఇక నిన్ను విచారణ చేద్దామని నీకు వచ్చిన అన్నది.
బిడ్డ అట్లా అన్నదా? బిడ్డ కారు మొదలే, రెక్క మొదలే, బొక్క మొదలే. మరి నీ కారు ముదిరింది, రెక్క ముదిరింది, బొక్క ముదిరింది. మరి బిడ్డకు బంధు పెట్టి నువ్వు ఏమన్నా?
చేస్తే పోతయ్యా.
ఓయ్
ఓ ఆమె ఓ ఆంధ్రచెవులో పడ్డారా?
ఏ తప్పు కదా బిడ్డ.
ఇప్పుడు ఆమె తప్పేమున్నది? అరే ఆమె తప్పు అన్నది, చెయ్యి అని చెప్పి ఆమె అన్నది. చెయ్యి, ఈ సంవత్సరం నీ పెళ్ళానికి పెళ్లి చెయ్యి, అత్యారికి నీ బిడ్డ చేయరాదు.
నాకు కూడా ఆయన చెప్పినట్టు నిజమే ఇష్టమే. ఎందుకు నిన్ను చేసుకొని కుక్కను పట్టుకొని గోదావరి
కుక్క నారే
కుక్క.
బుధ గీయాలి, బిడ్డకు పెళ్లి చేయాలి.
ఓ బురద బురదలే అన్న, బురదలే అన్న.
బుధ గీయాలి, బుధ చెబుతున్నా ఏమన్నా బిడ్డను.